V K R T V, V K R voice ఇదేనిజం. విద్యా వైద్యానికే ప్రాధాన్య ప్రాధాన్యత ఇవ్వండి అని ఆ, ఉన్నతాధికారులకు అది చేసి ఆ, వాళ్ళకు ఆర్డర్ హుకుం జారీ చేసి ఖచ్చితంగా విద్య ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టండి, ఆ, ఖచ్చితంగా అది మస్ట్ అండ్ should, అది చాలా అవసరము అని అధికారులకు ఆల్రెడీ విజిట్ చేయండి, హాస్పిటల్ విజిట్ చేయండి, వాళ్ళ స్కూల్ విజిట్ చేయండి అని అధికారులకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి అది నిజంగా అది మంచి పరిణామమే. బట్ ఏంటంటే ఆ, దాంతోపాటు అనేక సమస్యలు ఆ, ఉన్నాయి, విద్యలో కావచ్చు, ఆరోగ్యంలో, హాస్పిటల్లో కావచ్చు. దాన్ని రెక్టిఫై చేసి ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయవలసినటువంటి బాధ్యత ఆ, ముఖ్యమంత్రి మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆ, ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల మీద కూడా దృష్టి పెట్టండి. ఆరు గ్యారంటీలు అమలు మాత్రం తక్షణమే జరగాలని చెప్పేసి ఆ, ఆయన ఆల్రెడీ మరి పేపరు మట్టుకే న్యూస్ మట్టుకే వస్తుందా, నిజంగా అది ఇంప్లిమెంట్ అవుతుంది అనేటటువంటిది భవిష్యత్తులో మనం ఆల్రెడీ వెయిట్ వెయిట్ చేసి ఆ, ఖచ్చితంగా చూడవలసినటువంటిది ఉంది. ఎందుకంటే ఆ, కొన్ని సందర్భాల్లో ఆయన తీస్తు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను బట్టి చూస్తుంటే ఆ, ఆశ ఆశ పెట్టి మనిషిని మభ్యపెట్టి ఆ, ఆ, టైంను ప్రొలాంగ్ చేసేటటువంటి పరిస్థితి ఆ, తీసుకొస్తున్నట్లు, ఆ, పేపర్ స్టేట్మెంట్కి పరిమితం అవుతున్నట్లు మనకు ఆల్రెడీ తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఏదేమైనప్పటికీ మీరు అన్నటువంటి మాటలు సవ్యంగా స్పీడ్గా నిర్వర్తించాలని కోరుతూ, ఆ, ప్లీజ్ మిత్రులారా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఆ,